ఫోన్ టాపింగ్ తెలంగాణకు మచ్చలాంటిదని, తెలంగాణ రాష్ట్రంలో అవినీతికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కళ్లెం వెయ్యాలని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడ వెంకటరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చాడ వెంకటరెడ్డి మాట్లాడారు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజల ఉద్యమ ఆకాంక్షలను నెరవేర్చాలన్నారు. ఫోన్ టాపింగ్తో గత బీఆర్ఎస్ ప్రభుత్వం కోట్ల రూపాయలు సంపాదించిందని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి తరహాలో ప్రజా దర్బార్ నిర్వహించి ఉద్యమ నినాదాలను అమలు చేయాలని కోరారు.
దశాబ్ది ముగింపు ఉత్సవాలు ఘనంగా జరపాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అసలు అవినీతి పరిపాలన, అవినీతిలో టీఆర్ఎస్ గవర్నమెంట్కి పాత్ర పరాకాష్ఠ చేరింది. ఇది అవినీతి ఎట్లా? ఫోన్ ట్యాపింగ్ చూడండి. ఫోన్ ట్యాపింగ్ చూస్తే ఆశ్చర్యకరమైన పరిణామాలు, సన్నివేశాలు, సంఘటనలు వెలుగులోకి వస్తున్నాయి. ఒకటి రెండు కాదు, ఎంతమంది ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు, వందల వేల కోట్ల రూపాయలు దాని ద్వారా సంపాదించుకున్నారు, ఎలక్షన్లకు కూడా వాడుకున్నారు. కాంగ్రెస్ ఎవరైతే పెద్దగా డబ్బులు ఉన్నారో వాళ్ళ అన్ని వాళ్ళ మీద దృష్టి పెట్టి వాళ్ళ అన్ని అకౌంట్ డబ్బులు సీజ్ చేశారు. చేయడం కాకుండా ఓపెన్గా ఉమామహేశ్వరరావు డీసీపీ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు, సరే చీఫ్ ప్రభాకర్ రావు ఆయన సరే అమెరికాలో ఆయన న్యూస్ ఇస్తున్నారు. కాబట్టి ఇది ఒక రకంగా తెలంగాణకు ఇది మరొక మచ్చ. ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణకే మచ్చ, తెలంగాణకే మచ్చ. ఎందుకంటే అది ఎక్కడ ఏ రాష్ట్రంలో ఇంత దుర్మార్గం జరగదు. దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. తర్వాత రెండవది అవినీతి పరాకాష్ఠ చేరిందని ఇప్పుడే చెప్తున్నాను. దీనిపైన కూడా కళ్ళెం వేసేందుకు నిపుణుల సలహా, ఇది స్వపరిపాలన, సుపరిపాలన దిశగా అడుగులేయాల్సిన అవసరం ఉంది. నేను అభిప్రాయపడుతున్నాను. ఆచితూచి అడుగులేయాలి. తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడైతే కొంత ఆచితూచి అడుగులు పడుతుందని అవుతా ఉంది. సరే, ఇక ఈ సమస్యలు చాలా ఉన్నాయి. చేస్తూ అవినీతిని మాత్రం కళ్ళెం వేయకపోతే ఇక ప్రభుత్వానికి భవిష్యత్తు నడవడం అనేది ఇబ్బందికరంగా ఉంది. ఇంత విచ్చలవిడిగా జరుగుతుంది. ఈ మధ్య కూడా తహసీల్దార్ ఇప్పుడు వాళ్ళు పట్టుబడితే ఉన్నారు. ఏసీ వాళ్ళ దాడుల వల్ల సంవత్సరం అవినీతి రహిత ప్రభుత్వం కొరకు నేను అందజేయాలి. భూముల సంబంధించిన ఉద్యోగం అనేది చేయాలి. తెలంగాణ, ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో అమరులైనటువంటి విద్యార్థి యువకుల బలిదానాలను అవి కూడా వాటి పని కూడా వారి కుటుంబాలను ఆదుకోవడానికి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించాలి. అప్పుడు పెట్టిన కేసులు చాలా కొన్ని చోట్ల కేసులు కొట్టేయబడ్డాయి. ఇంకా కొన్ని కేసులు ఉంటాయి. ఇందిరాబాద్ ధర్నా చౌక్ లాంటి కేసులు ఉన్నాయి కొన్ని మాఫియా, ఇట్లాంటి వాటి కూడా ఎత్తేయడానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేయాల్సిన అవసరం ఉంది. ఏదైనా తెలంగాణ ప్రజల ఆకాంక్షలను గౌరవించాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన ఉంది.